నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు నూట ముప్పై ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంతగానో సేవ చేసిందని ఏఐసిసి పరిశీలకులు బిశ్వరంజన్ మహంతి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని రాజీవ్ భవన్ లో సంఘటన్ సుజన్ అభియాన్ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ శంకర్ నాయక్లతో కలిసి ఆయన పాల్గొన్నారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి ఎంపికలో భాగంగా దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏఐసిసి పరిశీలకులు బి మహంతి మాట్లాడుతూ స్వతంత్ర భారత పని కోసం ఎందరో కాంగ్రెస్ నేతలు బలిదానం చేశారన్నారు. వారి త్యాగ ఫలితమే స్వతంత్రం సిద్ధించిందన్నారు. ఎన్నో సంస్కరణలు, సంక్షేమ పథకాలను అమలు చేసి దేశాన్ని పురోభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ దే అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల అభ్యున్నత కోసం వినూతన పథకాలను ప్రవేశపెట్టారన్నారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీల ఆదేశాల మేరకు సంస్థాగత కమిటీల ఎన్నికలను పారదర్శకంగా నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా పార్టీ కోసం కృషి చేసిన సామాన్య కార్యకర్త కూడా జిల్లా అధ్యక్ష పదవికి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నామన్నారు. ఈ నెల ఇరవై వరకు జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో పర్యటించి కార్యకర్తల అభిప్రాయాలను సేకరించి అధిష్టానానికి నివేదిక ఇస్తామన్నారు.
కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలో పనిచేసే వారికి ఎప్పటికీ న్యాయం జరుగుతుంది. నేను ప్రమాణం చేసి చెప్తాను మీ అందరికీ, నేనైతే అన్యాయం చేయను ఎట్టి పరిస్థితుల్లో. ఒకరు అన్యాయం జరుగుతుంది ఎంట పడుతూనే ఉంటాను నేను. దయచేసి గమనించి ఇప్పటికైనా సరే అయిపోయింది ఏది అయిపోయింది, మనసు బుద్ధి రెండు గ్రహించుకొని జాగ్రత్తగా మెలిగి ఆ రెండింటిని ఏదైనా మనసులో ఉన్న మార్చుకొని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడానికి సీనియర్ని గౌరవిస్తాం, జూనియర్ని గౌరవిస్తాం, ఎవరిని గౌరవించినా గౌరవించినా సైమల్టేనియస్గా కాంగ్రెస్ పార్టీ హస్తాన్ని గుర్తని రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడంలోనే మనందరం పనిచేయాలి తప్ప వేరే దానికోసం పనిచేయట్లేము. ఇక్కడ ఆస్తులు పోగొట్టిన వాళ్ళు తెలుసు, ఆస్తులు కూడబెట్టిన వాళ్ళు తెలుసు, ఎవరు ఏం చేస్తున్నారో కూడా తెలుసు మొత్తం.
దయచేసి నేను మాటలు మాట్లాడిన తప్పుగా ఉంటే క్షమించండి. ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీ కోసం నా వ్యక్తిత్వాన్ని, నా కుటుంబాన్ని పక్కన పెట్టైనా సరే, నా కుటుంబాన్ని పక్కన పెట్టైనా సరే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, లీడర్ల కోసం, ప్రజల కోసం పనిచేస్తాను. Thank you, thank you.
మన ఆల్ ఇండియా కాంగ్రెస్ సెక్రటరీ, తర్వాత మన విశ్వరాజన్ మహాంతి గారు మన నల్గొండ జిల్లా పరిశీలకులు వచ్చినారు కాబట్టి ఎమ్మెల్యే సార్ గ్రామ కమిటీ నుంచి, మండల కమిటీ నుంచి, బ్లాక్ కాంగ్రెస్ నుంచి, జిల్లా కాంగ్రెస్ నుంచి, రాష్ట్ర కాంగ్రెస్ వరకు పార్టీని బలోపేతం చేయాలి. ఆ తర్వాత ప్రజలలో ఈ పార్టీని ముందుకు తీసుకుపోయేవాడు, తర్వాత పార్టీని ముందు ఉంచేవాడు, తర్వాత అందరినీ కలుపుకుపోయేవాడు, ఎటువంటి బదనాం లేకుండా పార్టీకి పనిచేసే వారిని గుర్తించాలనే ఉద్దేశంతో ఇలా మన మహాంతి గారు ఈ ప్రజాభిప్రాయ సేకరణ చేస్తా ఉన్నారు. ప్రప్రదంగా ప్రప్రదంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇవాళ భారతదేశంలోనే ఒక ప్రక్రియ చేపట్టింది. దీనికోసము దాదాపు మాజీ ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు అందరు ఒక్కొక్క జిల్లాకు అభ్యర్థులు వచ్చినారు. కాంగ్రెస్ పార్టీ నియమ నిబంధనలు పాటించాలి కాబట్టి ఒక్కొక్కరు కూడా ఇలా మాజీ ముఖ్యమంత్రి, పాండిచ్చేరి ముఖ్యమంత్రి మాజీ నారాయణ స్వామి గారు నాగర్కర్నూలు వచ్చినాడు, కేంద్ర మంత్రి మాజీ కేంద్ర మంత్రి సూర్యాపేటకు వచ్చారు. కాబట్టి ఇటువంటి అందరూ వచ్చి ఇలా మన ప్రక్రియ, మన పార్టీ స్థితిగతులు, మన కాంగ్రెస్ పార్టీ ఎట్లా ముందుకు పోవాలని దాని మీద ఇవాళందరూ కూడా మీరందరూ కార్యకర్తలు వచ్చారు. వారందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఇలా బ్లాక్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, ఆ తర్వాత కౌన్సిలర్స్, మహిళా Congress, N S A, youth Congress, S C cell, S T cell, B C cell అందరూ కూడా వేదిక ముందు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ మనందరికీ తెలిసి ఇలా మనం వచ్చిన తర్వాత చాలా ముందుకు పోతుంది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారంటీలే కాక మొన్న మొన్న మీకు సన్నబియ్యం వచ్చినాయి, రేషన్ కార్డు వచ్చింది, రుణమాఫీ చేసింది, రైతు భరోసా ఇచ్చింది, బస్సు ఉచితంగా ఇచ్చింది, తర్వాత రెండు యూనిట్ కరెంట్ ఫ్రీ ఇచ్చింది, ఆరోగ్యశ్రీ పది లక్షలు అప్గ్రేడ్ చేసింది, రెండు వందల percent cosmetics S C, S T, B C, minority అందరికీ అందరికీ కూడా రెండు శాతం పెంచి అనేక రకమైన సంక్షేమ పథకాలతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని, పార్టీని అనుసంధానం చేయాలనే ఉద్దేశం ఇది ఇది పార్టీ చేసే కార్యక్రమాలన్నీ ప్రజలకు తీసుకుపోవాలి, దాని అనుసంధానానికి ఈ ప్రక్రియ. కాబట్టి మన పార్టీ స్థితిగతులు, ఐడియాలజీ, ఈ కాంగ్రెస్ ఐడియాలజీ మొత్తం జనాలు తీసుకుపోవాలి. కాంగ్రెస్ మొదటి నుంచి ఇప్పటిదాకా ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసింది. మీ అందరికీ తెలిసి ఇవాళ బలిదానాలు చేసింది ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, అబ్దుల్ కలాం ఆజాద్, ఆ తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు, వారి తండ్రి మోతీలాల్ నెహ్రూ గారు పెద్ద ఉన్నతమైన స్థాయిలో ఉండి నెహ్రూ గారి స్వతంత్రం కోసం, భారతదేశం కోసం పది సంవత్సరాలు జైలుకు పోయిన ఘనత ఘనత కాంగ్రెస్ ఉన్నది.
ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత ఇరవై సూత్రాల పథకం పెట్టి గరీబీ హఠావ్ అన్నది సీలింగ్ యాక్ట్ పెట్టి ఐదు ఎకరాలు భూమి పంచింది. అతను రాజభవనం రద్దు చేసింది. ఎన్నో సంక్షేమ పథకాలు కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది ప్రజల కోసం. రాజీవ్ గాంధీ గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకొచ్చి ఎలా ఈ వైఫైలు సెల్ ఫోన్లు ఉన్నాయంటే కారణం రాజీవ్ గాంధీ గారు. కాబట్టి దయచేసి మీరు గుర్తుంచుకోండి, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, దేశం కోసం, సమగ్రత కోసం, సమైక్యత కోసం, ఐక్యత కోసం పార్టీ కాపాడుతుంది. ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కష్టపడే వాళ్ళందరికీ పదవులు వస్తాయి, తప్పకుండా వస్తాయి. వారు కూడా తాపత్రయపడుతున్నారు మీ అందరికీ ఏదో ఒక స్థానంలో కల్పించాలని. ఒకవేళ ఇలా క్యాబినెట్ మీటింగ్ లో డిసైడ్ కావచ్చు కూడా, ఏ లోకల్ బాడీ ఎన్నికలు త్వరలో రావచ్చు కూడా. కాబట్టి మనం ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు శాతం చిత్తశుద్ధితో పనిచేస్తామని మన ప్రభుత్వం, నలభై రెండు శాతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం అంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ కూడా నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలి, ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి అనేది కాంగ్రెస్ పార్టీ ఘనత. ఆర్ఓఎఫ్ఆర్ యాక్ట్ తెచ్చింది కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. ఇవన్నీ కాంగ్రెస్ ఉన్నాయండి. మరి అన్ని ప్రజలకు తీసుకుపోవాలి.
నాతోటి సహచరులు, బ్లాకు, మండలాలు, వివిధ హోదా పదవుల్లో ఉన్న లీడర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ మనం చేస్తున్న కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలలో మనం ఎన్నో పథకాలు తీసుకొచ్చింది. ఈ పథకాలు ప్రజల్లో తీసుకుపోవడం కోసం మనం కృషి ప్రయత్నం. ఈ ప్రయత్నం చేస్తుంటేనే పార్టీ డెవలప్ అవుతుంది, పార్టీతో పాటు నాయకులు డెవలప్ అవుతారు, నాయకులతో పాటు గ్రామాలు డెవలప్ అయితే గ్రామాలతో పాటు రాష్ట్రం బాగుంటుంది. ఆ ఉద్దేశంతోనే పోవాలా. సొంత ఎజెండా అనేది పక్కన, సొంత అభిప్రాయాలు తర్వాత. కానీ పార్టీ యొక్క గొప్పతనాన్ని, పార్టీ యొక్క నిర్ణయాలని మనం పాటిస్తూ కనుక పోతే పార్టీ, కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల పార్టీ. ఇది బిఎల్ఆర్ సొంతం కాదు, ఎమ్మెల్యే సొంతం కాదు, ఇది ప్రజల సొంతం, కార్యకర్తల సొంతం, లీడర్ల సొంతం. ఇట్లా చేసుకుంటూ పోతేనే మనం రేపొద్దున మనం ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీలో పలానా రోజు వ్యక్తులు చేసారా, అది పార్టీ నిలబెట్టడం కోసం చేసేవాళ్ళు, వ్యక్తిగత అభిప్రాయం కోసం రాలేదు అనే నిదానం మీదే ఉండాలి. మనం మనకు ఒకటే ఎజెండా, రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేసే ఎజెండా మనం. ఆ ఎజెండాలోనే మన కాంగ్రెస్ పార్టీ నిలబడే విధంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుని ముందుకు పోవాలి. ఏదైతే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చారో దానికి ఎప్పటికీ రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉన్నాడు, పార్టీ కట్టుబడి ఉంది, ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాన్ని ఎన్ని విధాలైనా సరే దాన్ని శాంక్షన్ చేయించి ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఎలక్షన్ కూడా ఎన్నిక చేసుకుంటూ వస్తుంది. నాకు తెలిసి ఇవాళ సుప్రీంకోర్టులో ఉంది, అది కూడా రెండు మూడు రోజుల నిర్ణయం వస్తుంది. అది ప్రభుత్వానికి ఫేవర్ వచ్చేటట్టుగా ఉందని కూడా మా దృష్టిలో ఉన్నది. దయచేసి ఎలక్షన్ ఏ టైం వచ్చినా సరే, రేపు వచ్చినా ఎల్లుండి వచ్చినా మనందరం నిలబడి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇచ్చారో వాళ్ళందరినీ లీడర్లు, పంచాయతీ గ్రామ సర్పంచులు, సర్ జెడ్పీటీసీలు, ఎంపీపీలు చేయాల్సిన బాధ్యత మనందరి పైన, కులాలు మతాలకు అతీతంగా ఎవరైతే ప్రభుత్వం పార్టీ ఇచ్చిన నిర్ణయం ప్రకారం ప్రతి ఒక్కరూ పనిచేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను నేను. దయచేసి ఈ విషయాలలో మనకి ఎక్కడ ఎన్నిక తగ్గదు. పార్టీ విషయంలో మటుకు ఎక్కడ ఎవరు ఏం చేసినా కానీ ఇందాక చెప్పినట్టుగానే పార్టీ విషయాలు ఎక్కడ వెనకాడను, ఎవరైనా చేస్తున్నా కానీ ఒప్పుకునే ప్రశ్నే లేదు. నా ఇల్లు బాగాలేకపోతే నా ఇల్లు బాగుందని చెప్పుకుంటా. ఇంట్లో పచ్చడి మెతుకులు తిన్నా బయటకు వచ్చి కూరేసుకుని తిన్నాను అనేది అంటే నా కుటుంబం ఎంతో పార్టీ కుటుంబం కూడా ఎంతో మనందరం. ఈ కుటుంబాన్ని నిలబెట్టే విధంగా ఉండాలి కానీ ఈ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి మనం బతకాల, మన వర్గం బతకాల, నేను బతకాల, బిఎల్ఆర్ వర్గం బతకాలని ఆశించే వాళ్ళైతే కాదు. నేను కాంగ్రెస్ పార్టీ బిఎల్ఆర్ అయినా బిఎల్ఆర్ బ్రదర్స్ అయినా ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బతకాల, పార్టీలోని నిర్ణయం ప్రకారం పనిచేస్తాను. ఆ నిర్ణయం ప్రకారం పోదాం. వ్యక్తిగత ద్వేషాలు నాకు లేవు, వ్యక్తిగతంగా నాకు అవసరం కూడా లేదు. దయచేసి ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోండి. పార్టీ పరంగా ఏది వచ్చినా సరే నేను ముందు నేను నడిపిస్తానని మీ అందరూ మాట్లాడుతున్నా. వీలైనంత వరకు ఎవరి దగ్గర కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ప్రేమ అభిమానం అంటే గత ఐదు సంవత్సరాలు మనం ఎవరిని కూడా దే అని ఒక్కరిని కూడా అడగలేము. ఏ ఖర్చుల కోసం పార్టీ మీటింగ్ కోసం ఎక్కడికి పోయి అడగలేము. అందుకని చెప్తున్నా, పార్టీ మీటింగ్లు కానీ ఏదైనా పార్టీ పార్టీ నిర్ణయం ప్రకారం మేమున్నాం. మీకు తోదోడుగా వాదోడుగా మీకు వెన్ను పూస లేక ఉంటాం కానీ మీ వెన్ను విరగొట్టేటట్టుగా అయితే మేము ఉన్నాం. మీకు వెన్ను పూస లేకనే పనిచేస్తాం. మిమ్మల్ని నిలబెట్టాలనే ఉద్దేశంతోనే ఉంటాం. మీరేదైతే నమ్మకంతో పనిచేసారో పార్టీ, ఆ పార్టీని గెలిపేయాలనే ఉద్దేశంతోనే పనిచేస్తాం. మిమ్మల్ని వాడబడితే మాకు వచ్చేది ఏం లేదు. నలభై ఎనిమిది నలభై ఎనిమిది మున్సిపాలిటీ కావచ్చు, గ్రామ పంచాయతీలు కావచ్చు, జడ్పీసీలు, అక్కడ ఎవరైనా నిలబడని ఏమైనా పార్టీ నిర్ణయం ప్రకారం ఎవరికి పదవులు ఇచ్చినా ఎవరిని నిలబెట్టే వాళ్ళందరి కోసం శాయశక్తుల మా చెమటోటి పనిచేస్తామని మాటిస్తున్నాం. మీరు మా కోసం ఏ రకంగా అయితే చెమటోచి పనిచేశారో, మా కోసం ఏ టికెట్ కోసం కానీ గెలుపుల కోసం మీరు చెమటోచి పనిచేసి నాకు ఈరోజు ఈ రకంగా ఈ పదవి ఇచ్చారు. అదే చెమటోచి మళ్ళీ మీకోసం పదవి ఇచ్చే విధంగా పనిచేసి మిమ్మల్ని గెలిపించుకునే విధంగా కానీ ఎవడైనా వెనకలాగినా వాడిని ఎక్కడ తన్నాలో కూడా తెలుసు నాకు, ముందే చెప్తున్నాను నేను. కానీ పార్టీ నిర్ణయాన్ని పార్టీకి నష్టం చేసేవాడు ఎవరిని ఉపేక్షించలేదు, వాడి దగ్గర కూడా రాని వాడి పనులు కూడా చేయలేను. క్లారిటీ క్లియర్గా చెప్తున్నాను నేను. పార్టీని నమ్మండి. పార్టీ మనకు ఎంత ఓపిక ఉంటే, పార్టీలో ఎంత ఓపిక ఉంటే అన్ని పదవులు వస్తాయి. కానీ పార్టీలో ఓపిక లేకపోతే ఆ రోజు వెళ్ళిపోతున్నారు.
అలాంటి నిర్ణయాలు ఉంటాయి, కఠినమైన నిర్ణయాలు ఉంటాయి. రాబోయే రెండు సంవత్సరాలు జాగ్రత్తగా అందరం కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీ పార్టీ కోసమే పని పనిచేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే సరే, okay, thank you.
Youth Congress, S C cell, S T cell, B C cell అందరూ కూడా వేదిక ముందు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ మనందరికీ తెలిసి మనం వచ్చిన తర్వాత చాలా ముందుకు పోతుంది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారంటీలే కాక మొన్న మొన్న మీకు సన్నబియ్యం వచ్చినాయి, రేషన్ కార్డు వచ్చింది, రుణమాఫీ చేసింది, రైతు భరోసా ఇచ్చింది, బస్సు ఉచితంగా ఇచ్చింది, తర్వాత రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ ఇచ్చింది, ఆరోగ్యశ్రీ పది లక్షలు అప్గ్రేడ్ చేసింది, రెండు వందల percent cosmetics S C, S T, B C, minority పిల్లలందరికీ అందరికీ కూడా రెండు శాతం పెంచి అనేక రకమైన సంక్షేమ పథకాలతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని, పార్టీని అనుసంధానం చేయాలనే ఉద్దేశం ఇది ఇది పార్టీ చేసే కార్యక్రమాలన్నీ ప్రజలకు తీసుకుపోవాలి, దాని అనుసంధానానికి ఈ ప్రక్రియ. కాబట్టి మన పార్టీ స్థితిగతులు ఐడియాలజీ, ఈ కాంగ్రెస్ ఐడియాలజీ మొత్తం జనాలు తీసుకుపోవాలి. కాంగ్రెస్ మొదటి నుంచి ఇప్పటిదాకా ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసింది. మీ అందరికీ తెలిసి ఇవాళ బలిదానాలు చేసింది ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, అబ్దుల్ కలాం ఆజాద్, ఆ తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు, వారి తండ్రి మోతీలాల్ నెహ్రూ గారు పెద్ద ఉన్నతమైన స్థాయిలో ఉండి నెహ్రూ గారి స్వతంత్రం కోసం, భారతదేశం కోసం పది సంవత్సరాలు జైలుకు పోయిన ఘనత ఘనత కాంగ్రెస్ ఉన్నది. ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత ఇరవై సూత్రాల పథకం పెట్టి గరీబీ హఠావ్ అన్నది, సీలింగ్ యాక్ట్ పెట్టి ఐదు ఎకరాలు భూమి పంచింది, అతను రాజభవనం రద్దు చేసింది. ఎన్నో సంక్షేమ పథకాలు కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది ప్రజల కోసం. రాజీవ్ గాంధీ గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకొచ్చి ఎలా ఈ వైఫైలు, సెల్ ఫోన్లు ఉన్నాయంటే కారణం రాజీవ్ గాంధీ గారు. కాబట్టి దయచేసి మీరు గుర్తుంచుకోండి, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, దేశం కోసం, సమగ్రత కోసం, సమైక్యత కోసం, ఐక్యత కోసం పార్టీ కాపాడుతుంది. ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కష్టపడే వాళ్ళందరికీ పదవులు వస్తాయి, తప్పకుండా వస్తాయి. వారు కూడా తాపత్రయపడుతున్నారు మీ అందరికీ ఏదో ఒక స్థానం కల్పించాలని. ఒకవేళ ఇలా క్యాబినెట్ మీటింగ్ లో డిసైడ్ కావచ్చు కూడా, ఏ లోకల్ బాడీ ఎన్నికలు త్వరలో రావచ్చు కూడా. కాబట్టి మనం ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు శాతం చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం మన ప్రభుత్వం. నలభై రెండు శాతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం అంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ కూడా నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలి, ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి అనేది కాంగ్రెస్ పార్టీ ఘనత. ఆర్ఓఎఫ్ఆర్ యాక్ట్ తెచ్చింది కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. ఇవన్నీ కాంగ్రెస్ ఉన్నాయండి. మరి ఆయన్ని ప్రజలకు తీసుకుపోవాలి. చాయ్ కొట్టు కాడ, బస్ స్టాండ్ కొట్టు కాడ అవన్నీ మాట్లాడుకుంటే మనం ఎవరైనా ధీటు వాళ్ళకి జవాబు చెప్పాలి. కాబట్టి మీ అందరికి పదవులు వస్తాయి, త్వరలో ఎలక్షన్ కూడా వస్తాయి, తప్పకుండా మీ అందరికి గుర్తిస్తారు. కాబట్టి దయచేసి ఇప్పుడు తర్వాత.
నాతోటి సహచరులు, బ్లాకు, మండలాలు, వివిధ హోదా పదవుల్లో ఉన్న లీడర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ మనం చేస్తున్న కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలలో మనం ఎన్నో పథకాలు తీసుకొచ్చింది. ఈ పథకాలు ప్రజల్లో తీసుకుపోవడం కోసం మనం కృషి ప్రయత్నం. ఈ ప్రయత్నం చేస్తుంటేనే పార్టీ డెవలప్ అవుతుంది, పార్టీతో పాటు నాయకులు డెవలప్ అవుతారు, నాయకులతో పాటు గ్రామాలు డెవలప్ అయితే గ్రామాలతో పాటు రాష్ట్రం బాగుంటుంది. ఆ ఉద్దేశంతోనే పోవాలా. సొంత ఎజెండా అనేది పక్కన, సొంత అభిప్రాయాలు తర్వాత. కానీ పార్టీ యొక్క గొప్పతనాన్ని, పార్టీ యొక్క నిర్ణయాలని మనం పాటిస్తూ కనుక పోతే పార్టీ, కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల పార్టీ. ఇది బిఎల్ఆర్ సొంతం కాదు, ఎమ్మెల్యే సొంతం కాదు, ఇది ప్రజల సొంతం, కార్యకర్తల సొంతం, లీడర్ల సొంతం.
लक्ष्मा रेड्डी साहब, हमारे ब्लॉक कांग्रेस अध्यक्ष पुदीना श्रीनिवास जी, तालकोपिला साइदलू जी, हमारे यहाँ के सीनियर लीडर कृष्णा जी, हमारे महिला कांग्रेस की अध्यक्ष माधवी जी, हमारे साथ I P C C से वेंकट भाई, हमारे एन एस वाई यूथ कांग्रेस, महिला कांग्रेस की सभी पदाधिकारी, हमारे मंडल अध्यक्ष, हमारे जो शान बान हमारे पार्टी के होते हैं, हमारे मंडल अध्यक्ष जो पार्टी को नीचे से सभी माइनॉरिटी सेल के अध्यक्ष, काउंसिलर्स, हमारे फ्रंटल सेल डिपार्टमेंट की सभी पदाधिकारी और कांग्रेस की बब्बर से हमारे कार्यकर्ता। कांग्रेस परिवार की बैठक है। हमारे बीच हमारे मीडिया के पत्रकार बंधु भी उपस्थित है, उनको भी मैं धन्यवाद देता हूं। हमारे पहले मैं आप सबको जो हमारे निष्ठावान कार्यकर्ता है सबको ऑल इंडिया कांग्रेस कमेटी के तरफ से बहुत बहुत धन्यवाद देता हूं कि आप लोगों ने इस बार नालगोंडा जिला में और इस विधानसभा में कांग्रेस पार्टी को ताकत दिया। आदरणीय राहुल गांधी जी की सोच, हमारे खड़गे साहब की सोच और जो हमारा विचारधारा है, जो कांग्रेस पार्टी की विचारधारा है, उसको आप लोगों ने ताकत दिया। इसलिए मैं फिर आप लोगों की बैठक है, मेरे को दो बात कांग्रेस के बारे में बोलना पड़ेगा। नालगोंडा जिला में कांग्रेस के लिए बोलना मैं नहीं समझता हूं, मैं बहुत छोटा आदमी हूं, क्योंकि नालगोंडा में इतने बड़े बड़े लीडर्स, इतने बड़े बड़े कार्यकर्ता, हमारा यहाँ पर कांग्रेस पार्टी बहुत सालों से मजबूत है। ये गढ़ है कांग्रेस पार्टी की नालगोंडा जिला। यहां कांग्रेस की बात करना मीन्स गंगा माता को गंगा पानी में स्नान कराना जो है, यहाँ पर कांग्रेस की बात करना वही होता है, क्योंकि आप लोग सब दिल से कांग्रेस के साथ जुड़े थे। आज इस देश के अंदर पूरे भारतवर्ष में दो विचारधारा की लड़ाई हो रहा है। एक विचारधारा जो कांग्रेस पार्टी की विचारधारा है, जो आप सबकी विचारधारा है, जो हिंदुस्तान की करोड़ों लोगों की विचारधारा है, वो विचारधारा जो महात्मा गांधी, पंडित जवाहरलाल नेहरू, सरदार वल्लभ भाई पटेल, मौलाना आजाद, बाबा साहेब आंबेडकर जो विचारधारा को विश्वास करते थे, तमाम हिंदुस्तान में करोड़ों लोग हैं जो इस विचारधारा के साथ हैं। और एक तरफ गांधी को हत्या करने वाले नाथूराम गोडसे की विचारधारा। आज इस देश में जो ताकत सत्ता में बैठा है, वो ताकत, वो विचारधारा जो नाथूराम गोडसे की विचारधारा है, वो सोचते हैं कि कांग्रेस पार्टी को हम खत्म कर देंगे। ये कभी संभव नहीं होगा, ये कभी संभव नहीं होगा। यही तेलंगाना में भी लोग सोचते थे कि कांग्रेस नहीं आएगा। क्या हुआ? फिर कांग्रेस की सरकार आई, जनता की विश्वास और कांग्रेस कार्यकर्ता की ताकत में फिर सत्ता में कांग्रेस पार्टी आया, भारी मेजोरिटी में आया। हमारे सभी एम एल ए इस जिले में बहुत बड़ा बड़ा मार्जिन में जीता। हमारे एम पी पांच लाख, तीन लाख, चार लाख मार्जिन में जीते हैं सभी लोग। नालगोंडा एम पी किरण रेड्डी उस तरफ जीता और इस तरफ रघुवीर रेड्डी साहब जीते। क्या मार्जिन आप लोगों ने दिया उनको? क्योंकि पार्टी के ऊपर आपकी विश्वास था और पार्टी भी आपके साथ हमेशा रहेगा। आज जो लोग सोचते हैं कि कांग्रेस की और इस देश के इतिहास को बदल देंगे, उनको हम बोलना चाहते हैं, हम उस पार्टी के कार्यकर्ता हैं, हम उस विचारधारा के लोग हैं जो इस देश की आजादी की लड़ाई लड़े थे, इस देश के लिए कुर्बानी दिया था, देश की रक्षा करने के लिए आजादी की लड़ाई लड़ी और हिंदुस्तान की निर्माण भी किया और जनता को अधिकार भी दिया। आज पंडित नेहरू जी के बारे में बात करते हैं। वो पंडित नेहरू जी थे जिनने देश की आजादी की लड़ाई में दस साल जेल में बिताया। दस साल। बता दो कोई ऐसा नेता है जो एक साल जेल में रहा?
हमने लोगों की अधिकार के लिए, लोगों को न्याय दिलाने के लिए लड़ाई लड़ी। बताइए, आज इंदिरा जी के बारे में बोलते हो आप सोशल मीडिया में, इस मोबाइल में खोलो तो झूठा मैसेज, झूठा बात फैलाते हो कांग्रेस के नाम में और कांग्रेस के नेताओं के नाम। नेहरू जी के, गांधी जी के, इंदिरा जी के, राजीव जी के, अरे भाई उनकी त्याग बलिदान रहा है इस देश की एकता और अखंडता को रक्षा करने के लिए, देश की संविधान को रक्षा करने के लिए, देश की लोकतंत्र को रक्षा करने के लिए। आप उनके बारे में झूठा बात बोला, आप इतिहास को बदल देना चाहते हो, ये कभी संभव नहीं है। ये इस मिट्टी में भी बहुत काम कांग्रेस पार्टी ने किए। हमारे नेतागण जो हमारे पूर्वज थे, स्वर्गीय राजशेखर रेड्डी साहब, कितना काम किया है बताइए आप लोग। नालगोंडा जिला में किया नहीं किया
बहुत किया। आर एफ आर पूरा जंगल का जमीन पट्टा।
बताइए? हमने लोगों को अधिकार दिलाया था, हमने आदिवासियों को उनको जल जंगल जमीन के अधिकार दिया, हमने लोगों को भोजन के अधिकार दिया, फूड सिक्योरिटी एक्ट लाके, हमने शिक्षा के अधिकार दिया, राइट टू एजुकेशन लाके, हमने ग्रामीण रोजगार दिया एन आर ई जी एस लाके। कांग्रेस पार्टी जनता के लिए सोचता है, गरीब गरीब से गरीब लोगों के लिए सोचता है और हर वर्ग को न्याय देने के लिए सोचता है, हर धर्म को न्याय देने के लिए सोचता है। तो साथियों, आज ये संगठन सृजन प्रक्रिया हमारे कांग्रेस अध्यक्ष आदरणीय मल्लिकार्जुन खड़गे साहब और हमारे प्रिय नेता जननायक, जो लोगों को न्याय दिलाने के लिए लड़ाई लड़ रहे हिंदुस्तान के अंदर, जिन्होंने पांच हजार किलोमीटर पदयात्रा किया कन्याकुमारी से कश्मीर तक, हमारे प्रिय नेता राहुल गांधी जी की ये सोच है कि हमारी पदाधिकारी जो बनेंगे, चाहे वो जिला कांग्रेस के अध्यक्ष हो, चाहे मंडल अध्यक्ष हो, चाहे ब्लॉक प्रेसिडेंट हो, जो भी पदाधिकारी बनेगा वो हमारे कार्यकर्ता की भावना और जनता की, जनता जिसको नेता मानते हैं उसी को हम पद भी दिलाएंगे। तो इसलिए ये प्रक्रिया शुरू हुआ है। जो कांग्रेस विचारधारा की व्यक्ति है, जो सालों से कांग्रेस की काम किया है, जो देश की लोकतंत्र संविधान को रक्षा करने की काम करता है, उसी व्यक्ति को हम आने वाले दिन में जिला कांग्रेस अध्यक्ष पद में लेके आएंगे। आप लोगों की भावना, आप लोगों से विचार करने के बाद हम नया अध्यक्ष चुनेंगे और पूरे जो कमेटी बनेगा उसमें सभी कम्युनिटी को सम्मान मिलेगा। जो जनता, जो आपकी आवाज है वो संगठन में दिखाई देगा।
पहले क्या होता था, कभी कभी ये लगता था कि ये नेता पैराशूट से आ गया, ये हैदराबाद में दो चार लीडर बैठे और इसको बना दिए। तो इसको हमको तोड़ना पड़ेगा। जो कर, कार्यकर्ता बोलेगा, नीचे की कार्यकर्ता, जो जमीनी कार्यकर्ता, जो जनता बोलेंगे, जो जनता जिसको नेता मानते हैं, कार्यकर्ता जिसको नेता मानता है, वही नेता बनेगा। इस प्रक्रिया इसलिए शुरू किया है कि लोकतांत्रिक और एक ट्रांसपेरेंट सिस्टम को डेवलप करना पड़ेगा पार्टी के अंदर। तो साथियों, हम छह दिन से सात दिन से पूरे जिला में दौरा कर रहे हैं और तीन चार दिन रहेंगे। हम दस दिन की दौरे में हैं। आदरणीय जिला अध्यक्ष साहब भी हमारे साथ पूरे जिला में घूम रहे हैं, सभी विधानसभा हम जा रहे हैं और हमारे विधायक साहब भी आप लोगों को तुरंत नोटिस में सबको बुलाए और आप सब ने आए और हमको इस प्रक्रिया को आगे बढ़ाने के लिए जो आप लोगों ने मदद किया, इसके लिए मैं तहे दिल से धन्यवाद देता हूं। जय हिंद, जय कांग्रेस।
ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబారాలు, కాంగిరేసు పాలనలో అన్నదాత ఆనందాలు. ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబారాలు, కాంగిరేసు పాలనలో అన్నదాత ఆనందాలు. మురిసి ముద్దాడేనమ్మో నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్మో. మురిసి ముద్దాడేనమ్మో నా పల్లెలల్లా ప్రగతి కోరుకుందమ్మో. ఆహా ఇందిరమ్మ రాజ్యములో రైతన్నల సంబారాలు, కాంగిరేసు పాలనలో అన్నదాత ఆనందాలు. ఓ ఆరు గ్యారంటీలకు శ్రీకారము చుట్టింది, మహాలక్ష్మి పథకముతోటి మొదటి అడుగు వేసింది. మహాలక్ష్మి పథకముతోటి మొదటి అడుగు వేసింది. అలిగిపోయే అక్క చెల్లెళ్లకు ఆసరై నిలిచింది. ఆడబిడ్డలందరికీ ఉచిత ప్రయాణం అందించింది. ఆడబిడ్డలందరికీ ఉచిత ప్రయాణం అందించింది. ప్రజాపాలనందించి పండు వెన్నెలగా.